Telugu సినీ రంగంలో నటనకి ఒకే ఒక నిర్వచనం ఉంటే అదే మన కోట శ్రీనివాసరావు గారు. విలన్ అయినా, కామెడీ అయినా, క్యారెక్టర్ రోల్ అయినా, ఏ పాత్రలో అయినా జీవించి చూపించిన అరుదైన నటుడు. అది పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లాలోని కంకిపాడు అనే గ్రామంలో జన్మించారు. తండ్రి కోట సీతారామాంజనేయులు గారు తాత్కాలిక నటుడు. చిన్ననాటి నుంచే ఇంట్లో నుండి నటన వాతావరణం ఉండడం వల్ల చదువులో కూడా కాస్త ఎక్కువ ఆసక్తి ఉండేది. బీఎస్సీ పూర్తి చేశారు. స్టేట్ బ్యాంకులో ఉద్యోగం కూడా చేశారు. కానీ రంగస్థలంపై ఉన్న పిచ్చి మానలేదు. చివరికి ఉద్యోగానికి రాజీనామా చేసి తెరపైకి వచ్చారు. ముందుగా పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రాణం ఖరీదు అనే సినిమా ద్వారా సినీ ప్రవేశం చేశారు. ఆ తర్వాత ఆ తర్వాత అతను వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. ప్రతిఘటన, గాయం, శివ, murari, bommarillu, లీడర్, లెక్కలేనన్ని పాత్రలు, అన్నీ ప్రత్యేకం. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం. ఆయన నటనలో స్పష్టత, డైలాగ్ డెలివరీలో పవర్, శబ్దంలో విలక్షణత, ఇవి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరగా చేశాయి. అతడిని తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేలా చేశాయి. తెలుగు సినిమాలో విలన్ పాత్రకి కొత్త రూపం ఇచ్చారు. కామెడీకి కొత్త హంగు తెచ్చారు. ముఖ్యంగా ah na pellanta, ganesh, bommarillu ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి ఒక్కొక్క పాత్ర మనకు చిరస్థాయిగా గుర్తుండిపోయేలా నటించారు. ముఖ్యంగా అతడు చేసిన తెలంగాణ స్లాంగ్లో రోల్స్ మనకి ఇంకెక్కువ దగ్గరగా చేశాయి. అతన్ని ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చాయి. అతడి అద్భుతమైన నటనకు గాను తొమ్మిది సార్లు నంది అవార్డు గెలిచారు. సైమా, ఫిలింఫేర్, ఇతర ఇతర అవార్డులెన్నో అతడు సొంతం చేసుకున్నాడు. రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు కూడా తనని ఆహ్వానించింది. ఇది తెలుగు నటుడికి గొప్ప గౌరవం. సినిమాలోనే కాదు, కోట శ్రీనివాసరావు గారు రాజకీయంలో కూడా తనకంటూ ఒక ముద్రను వేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ తరఫున విజయవాడ ఈస్ట్ నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. రాజకీయాల్లోనూ ప్రజల పట్ల నిజాయితీతో ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే కోట శ్రీనివాసరావు గారు మన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆఖరికి రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడున హైదరాబాద్లోని తన నివాసంలో కోటగారు మనందరినీ విడిచి వెళ్ళిపోయారు. ఎనభై మూడేళ్ల వయసులో ఆయన మరణం సినీ రంగానికే కాదు, ప్రతి ప్రేక్షకుడిని మనసుకి పెద్ద తీరని లోటు. మనం ఎంతో నేర్చుకోవాల్సిన నటుడు, నాయకుడు, ముఖ్యంగా ఒక మనిషి. ఇది మన కోట శ్రీనివాసరావు గారి జీవిత చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.